హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను కుండలో చికెన్ చేస్తున్నాను. మా ఆయన కుండ కొనుక్కొచ్చుకున్నాడు చికెన్ చేయమని చెప్పేసి. ఎలా ఉండిద్దని ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చేసింది. సరే ఒకసారి మీరు కూడా చూసేస్తారని వీడియో తీశాను. ఫస్ట్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుండ పొయ్యి మేము పెట్టుకొని అవన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా వేపనివ్వాలి. వేగిన తర్వాత చికెన్ కడుక్కొని శుభ్రంగా వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని బాగా తిప్పుకోవాలి. గంట పెట్టి బాగా తిప్పేసి మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలింది అన్నప్పుడు కొన్ని వాటర్ పోసుకొని ఇంకొంచెం బాగా ఉడకనిచ్చుకొని కొంచెం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు. కొంచెం వేసుకొని పొడి మసాలా ఉండిద్ది కదండి, గరం మసాలా, ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ కలిపి మనం పౌడర్ కొట్టుకుంటాం కదా, అలా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కుండలో చికెన్ వండారా? ఒకసారి వండి చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మా పిల్లలకి, మా ఆయనకి బాగా నచ్చిందండి కుండలో చికెన్. ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్ అండి. అందుకని చెప్పేసి 3 కుండలు తీసుకొచ్చాడు. ఒకటి బిర్యానీ కంట, ఒకటి చికెన్ కంట, ఇంకోటి ఏం బుడ్డి కుండ తీసుకొచ్చాడండి. సూపర్ ఉన్నాయి అయితే మాత్రం. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను శనగ నూనె వేసాను ఫ్రెండ్స్, అందుకే మేము శనగ నూనె వాడతాం కాబట్టి అలాగా కొంచెం నురగలాగా వస్తుంది. ఒరిజినల్ శనగ నూనె కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒకసారి తిని చెప్తాను ఎలా ఉందో. మా పాప నేను వండేసరికి నిద్ర కూడా పోయింది, లేపితే తిన్నంటుంది. సరే కదా అని చెప్పేసి నేనే తిని టేస్ట్ చెప్పేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్.